ముందుగా ఈనాటి మన లైన్ ఇన్స్పెక్టర్, మన సంజామల సెక్షన్ లైన్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ యొక్క పదవి విరమణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి మన ఏడీ సార్ గారికి, సతీష్ కుమార్ రెడ్డి సార్ గారికి ముందుగా స్వాగతం సార్. అలాగే మన కోయిలకుంట్ల ఏఏ గారు మీకు అందరికీ ముందే సుపరిచితులు, రామ్మోహన్ సార్ గారికి స్వాగతం సార్. మన యూనిటీ సార్ ఆచార్య సార్ గారికి స్వాగతం సార్. అలాగే ఈరోజు మన ముఖ్య ముఖ్యులు పదవి పదవి విరమణ కాబోతున్న మన విజయ్ కుమార్ గారికి స్వాగతం సార్.
లేదు, అట్లా కాదు కదా, అట్లా కాదు కదా, ఎప్పుడైనా అది పద్ధతి కాదు. వద్దు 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 సార్, ఇక్కడ కూర్చుంటా నేను.
అలాగే మన మన డిపార్ట్మెంట్ అని కాదు, ఎవరికైనా కానీ ప్రతి ఒక్క మనిషి జీవితంలో పదవి విరమణ అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. అటువంటి ఘట్టాన్ని చేరుకోవడం నిజంగా చాలా విశిష్టమైనది. అటువంటిది ఈరోజు మన సంజామల సెక్షన్ లైన్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ గారి పదవి విరమణ కార్యక్రమానికి వచ్చిన మన సంజామల సెక్షన్ స్టాఫ్ మరియు సబ్ డివిజన్ స్టాఫ్ అందరికీ thank you sir. And ఇంకోటి మన విజయ్ కుమార్ గారి గురించి వస్తే ఒకసారి మనం బ్రీఫ్గా ఒకసారి ఒకసారి నెమరు వేసుకుందాము. ముఖ్యంగా మన లైన్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ గారు పంతొమ్మిది వందల అరవై ఐదులో బేతంచెర్ల మండలంలో జన్మించారు. తర్వాత వారి యొక్క విద్యాభ్యాసం అంతా బేతంచెర్లలో జరిగింది.
సార్ మాట్లాడతాను ఊరికి ఎక్స్పెక్ట్ అయ్యింది కదా దాని గురించి.
వందనాలు. ఈరోజు మనం సెక్షన్లో లైన్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ సార్ ఈరోజు పదవి విరమణ చేస్తున్నారు. ముఖ్యంగా సార్, ఈ మా సంజామల సెక్షన్కి అయితే ఎల్ఐ సారు ఫస్ట్ వచ్చినప్పటి నుంచి ఏ రోజు కూడా స్టాఫ్ అయితేనే కానీ మన ఆపరేటర్స్ కానీ ఎటువంటి
వేదికను అలంకరించేటువంటి పెద్దలకు, ఈరోజు రిటైర్డ్ కాబోతున్నటువంటి మా లైన్ ఇన్స్పెక్టర్ సార్ గారికి మా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మా లైన్ ఇన్స్పెక్టర్ సార్ గురించి చెప్పాలంటే మా సెక్షన్లో అందరికంటే ఎక్కువ.
ఏదైనా కానీ మనకు మెటీరియల్ నంద్యాలలో అయితేమి, కోయిలకుంట్ల అయితేని, తపాలా విషయంలో కానీ, ఏడీ గారికి కానీ, సో మెటీరియల్ ఇక్కడికి తేవడం కానీ, మీటర్లు ఇష్యూ కానీ, ఈ పంచాయతీలన్నీ చాలా చక్కగా చేసేవాళ్ళు. సో ఇప్పుడు ఆ నెక్స్ట్ అది వర్క్ ఎవరు చేస్తారు అనేది కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితి. ఏదైనా నంద్యాలలో ఏదైనా తపాలా ఉందన్నా, ఏదైనా మెటీరియల్ తేవాలన్నా మాకు వెంటనే గుర్తొచ్చేది ఎల్ఐ గారే. సో అట్లా కర్నూలుకి కానీ, ఇట్లా నంద్యాలకు కానీ, సో ఇమీడియట్లీ ఏదైనా చెప్తే కనుక ఇది నేను చేస్తాను సార్, నేను ఈ సమస్య ఉంది అని ఎప్పుడు రిజెక్షన్ చేసేటోడు కాదు, ఖచ్చితంగా ఆ పని చేసేటోడు. సో అందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు మా తరపున. ముఖ్యంగా కోయిలకుంట్ల సెక్షన్ తరపున కూడా చాలా మీకు.
సంజామలకే కాదు మాకు కూడా చాలా హెల్ప్ చేశారు. సో మీ అనుభవాలను కానీ మీ మీరు చేసిన కృషికి కానీ మేము ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాము. తర్వాత మాకు ఏదైనా కానీ సమస్య వచ్చినా కానీ ఏదైనా తెలియని విషయాలు ఏదైనా ఉన్నప్పుడు మిమ్మల్ని అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా మాకు మీ అనుభవాలు కానీ సో మీకు తెలియని మాకు తెలియని విషయాలు కానీ మీరు చెప్తూ ఉంటారని ఆశిస్తున్నాము. సో ముఖ్యంగా ఈ రిటైర్డ్ అయిన ప్రతి వ్యక్తి జీవితంలో సార్.
రామ్మోహన్ సార్ గారికి, ఏ శ్రీనివాస సార్ గారికి, యూడిసి గారికి అందరికీ నమస్కారము. తోటి సోదరులందరికీ నమస్కారము. ఈరోజు నాది రిటైర్మెంట్ అయిపోయింది. కాకపోతే ఒకటే, ఏదన్నా పొరపాటున ఎవరన్నా బాధ పెట్టింటే ఏమనుకోవద్దు, అది సారు వాళ్ళ ఒత్తిడి వల్ల మాట్లాడింటాను, అంతకుమించి ఇంకేమి ఉండదు. తర్వాత మన మనం ఓఎన్ఎం స్టాఫ్ కాబట్టి ఏఎల్సీలు తీసుకుంటుంటాము, మనం పని చేస్తుంటాము. సార్ వాళ్ళు ఒత్తిడి చేస్తుంటారు, వాళ్ళ ఒత్తిడి వల్ల వాళ్ళు చేస్తుంటారు. కాబట్టి మన పని పూర్తయ్యేంత వరకు చక్కగా ఉండి చేసుకొని అయిన తర్వాతనే ఎల్సీ తీసుకోవడం కూడా జాగ్రత్త చేయాలి. ఇదొకటి నేను నేను చెప్పేది. అందరూ బాగుండి బాగుండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. మన విజయ్ కుమార్ గారు గురించి ఆల్రెడీ మన సంజామల గారు, మన కోయిలకుంట్ల ఏ గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఆయన రిటైర్మెంట్ నిన్నతో కంప్లీట్ అయినందుకు ఆయన యొక్క ఆయన సర్వీస్లో ఎప్పుడు జాయిన్ అయినారు, డిపార్ట్మెంట్లో ఎప్పుడు ఏ రోజు ప్రమోషన్ తీసుకున్నారు, అలాగే ఎప్పుడు ఇక్కడ మన సబ్ కోయిలకుంట్ల సబ్ డివిజన్లో జాయిన్ అయ్యారు చెప్పడం జరిగింది. నేను ఈ సబ్ డివిజన్ వచ్చి వన్ ఇయర్ అయింది. ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు విజయ్ కుమార్ గురించి కొన్ని విషయాలు మీకు షేర్ చేసుకుంటాను. నాకు విజయ్ కుమార్ అనుబంధం గురించి మీకు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు నేను డ్యూటీ పరంగా ఏం చెప్పంటే, ఎల్ఐ గారు రేపు కంపల్సరీ లెవెన్కి లైన్ పోవాలని చెప్పాను. ఒక టీడీ బుక్ చేసి ఓకే వెళ్ళమంటే ఫస్ట్లో ఏమన్నాడు, సార్ నాకు కాలు బాగాలేదు, నేను ఫీల్డ్ వెళ్ళకపోయినా నేను కింది వాళ్ళతో చెప్పి నేను చేయిస్తా అన్నాడు. అది సంతోషము. తర్వాత అన్నిటికన్నా ఏంటంటే మా సబ్ డివిజన్ ఆఫీస్ పరంగా ఏదైనా డివిజన్ ఆఫీస్ పోయి తపాలా కానీ తర్వాత ఎంఆర్టీలో మీటర్లు, అది ఒక్క సంజామల సెక్షనే కాదు, ఒక కోయిలకుంట్ల సెక్షనే కాదు, నా సబ్ డివిజన్ మొత్తం కూడా మొత్తం ఎల్ఐ గారు పలానా పని ఉంది అది పోయి చూసుకోండి, చూసి మాకు ఏ విషయం ఫీడ్బ్యాక్ ఇవ్వండి అని చెప్తే మాకు అక్కడ నుంచి ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు. ఆ పని కూడా కంప్లీట్ చేసేవాళ్ళు ఎంఆర్టీ ల్యాబ్. తర్వాత స్టోర్స్ కూడా స్టోర్స్ కూడా ఒక్కొక్కసారి ఒక వన్ వీక్ నేను కంప్లీట్గా ఒక టూ మంత్స్ ఒక లాస్ట్ డిసెంబర్ జనవరిలో ట్రాన్స్ఫార్మర్ డ్రా చేయమని డిపార్ట్మెంట్ నుంచి హైయర్ అథారిటీ వాళ్ళు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, విపరీతంగా డ్రా చేయమని. ఒక మూడు నాలుగు రోజులు కంప్లీట్గా మన విజయ్ కుమార్నే పంపించాను. పొద్దున్నే ఫోన్ చేసి విజయ్ కుమార్ మీరు పోవాల్సిందే, మాకు ఒక ఆప్షన్ లేదంటే ఆ రోజు కూడా సార్ నేను వెళ్తాను సార్ అని చెప్పి ఎటువంటి ఏమంటారు నేను పోను అనేది చెప్పకుండా మాది సబ్ డివిజన్కు నేను చెప్పేది అంటే ఒక సెక్షన్ కాదు చెప్పేది, ఇక్కడ మా సబ్ డివిజన్ తరపున పోయాడు, ఆ విధంగా సర్వీస్ చేశారు. తర్వాత మీ సెక్షన్ ఉన్న ఈ నాలుగు సెక్షన్లలో నేను ఇలా చెప్దాం అనుకున్న విషయము, ఈ నాలుగు సెక్షన్లలో సంజామల సెక్షన్ is different. ఎందుకంటున్నా అంటే డిఫరెంట్ అంటే మిగతా సెక్షన్ ఉన్న స్టాఫ్తో కంపేర్ చేస్తే సంజామల సెక్షన్ చాలా తక్కువ స్టాఫ్ అయినా కూడా ఒక ఈడున్న టీం వర్క్ నేను చెప్తున్నా, ఒక కోయిలకుంట్లలో ఒకటి సంజామల టీం వర్క్ ఆ రెండు సెక్షన్ మిగతా రెండు సెక్షన్లో పెద్దగా కనిపించదు. అది చెప్తున్నా, నేను వచ్చినప్పుడు థర్టీ కే లైన్స్ కానీ ఒకప్పుడు ఒక పేరుసంలో డెడ్ ఉండేది. అట్లాంటిది మీ అందరి స్టాఫ్ మీ లైఫ్ స్టార్ కోఆపరేషన్తో అందరూ కూడా బ్రహ్మాండంగా చేశారు. మీకు అందరికీ ఈ వేదిక మీద నుంచి మీకు అందరికీ హ్యాట్స్ ఆఫ్. తర్వాత డెవలప్మెంట్ వర్క్స్ కూడా చెప్తున్నాను, మీరు అడగకపోయినా మేము తెలుసుకో మీరు ఆకుమల మేము డెవలప్మెంట్ చేస్తున్నాము. తర్వాత థర్టీ కే లైన్ కూడా ఇక్కడ ఆకుమల నుంచి పేరుసంలో థర్టీ కే లైన్ ఎస్టిమేట్ చేస్తాము. తర్వాత ఇంటర్లింక్ నేను వసంతాపురం ఫీడర్ మీద కూడా పెట్రోలింగ్ పోయినప్పుడు ఆ విలేజ్ ఆ యొక్క ఫీడర్ మీద చూస్తే దాదాపు ఏడెనిమిది విలేజెస్ ఉన్నాయి. ఆడ ఏ స్టాఫ్ చెప్తే సార్ ఈ ట్రిప్ అయితే ఏందయ్యా అంటే ఏబిసి ఓపెన్ చేయడము, సార్ ఇక్కడ పోతాం అక్కడ పోతాం అంటున్నారు. అది కూడా ఇంటర్లింక్ లైన్ ఎస్టిమేట్ చేసాము. ఓకేనా, ఖచ్చితంగా అది ఆ వర్క్ ఏందో నెక్స్ట్ సమ్మర్ కల్లా మీకు కంప్లీట్ చేసి పెడతాము. ఓకేనా, thank you thank you అన్న.
Thank you thank you sir.
కాదు ఏమైంది ఇవ్వకూడదు.
ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి సార్. మీరు
సాయి. హలో సార్, ఇడికి రాండి సార్, ముందరికి.
అలా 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 సార్.
ఇడికి రాండి.
తీసుకోండి.
సబ్డి
అర్థం కాలే. రండి.
రే బామ్మ ఇట్రా.
రామ్మా, రంజేపి రావాలా, ముందుకు రావాలా?
ఆ బొమ్మ రా. గొడుగు తీ.
కాదు, నాకు నంద్యాలలో కూడా ఇంత స్టాఫ్ లేరబ్బా, కోయిలకుంట్ల అంత స్టాఫ్ ఉన్నారు.
తీయాల లేదు, ఇయ్యాల. రైట్, ఇది ఇదరా.
నజీర్ సార్, ఇక్కడ తిరుగు సార్.
సార్ నజీర్ సార్
నువ్వే వేయి.
నాదేనా ఇది?
అయిపోయినా అయిపోయినా.
సారు.
నేను ఇప్పుడు వచ్చిన, నేను ఫస్ట్ నుంచి తీయలే. ఇక్కడ తిరుగు సార్, ఇక్కడ తిరుగు సార్. ఓకే, తీసినలే.
ఏనా సురేష్ రెడ్డి?
రౌండ్ రౌండ్ ఉంటుంది, ఫోటో వస్తుందా? ఓ అదే అదే అది వాళ్ళ ఫ్యామిలీ మటుకు కొట్టులే, వాళ్ళకు కొట్టులే. అందరూ వచ్చారు కాబట్టి. సార్.
ఇందాక సార్ అడిగే పని సురేష్.